Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఈరోజు రాత్రి ముఖ్యంగా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు ఈ ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి, అలాగే మనకు ఏ జిల్లాల్లో ఉరుములతో కూడినటువంటి వర్షాలు పడతాయి, అలాగే ఏ జిల్లాల్లో మనకు గాలులు అయితే ఉంటాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నైరుతి బంగాళాఖాతంలో మనకి ఏంటంటే అల్పపీడనం అయితే ఏర్పడింది. సో దీని కారణంగా మనకేంటంటే ఈ అల్పపీడనం కారణంగా మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాలో అయితే మనకు భారీ వర్షాలు అయితే ఉంటాయి అన్నాను కదా. సో ముఖ్యంగా ఈ ఏ ఏ జిల్లాల్లో ఉంటాయంటే ఇది మనకు తమిళనాడు వైపుగా అయితే మనకు ఎఫెక్ట్ అయితే ఉంది కాబట్టి, సో ఇప్పుడు మనకు ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, తిరుపతి జిల్లా కానివ్వచ్చు, చిత్తూరు జిల్లా కానివ్వచ్చు, ఇక రాయలసీమ జిల్లాలో మనకు కొన్ని కొన్ని ప్లేస్లు ఏంటంటే మనకు ఒక మోస్తారు వానలు అయితే కురుస్తాయి. అలాగే మనకి ఏంటంటే నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో మాత్రం భారీగా వర్షాలు అయితే ఈ రోజు రాత్రికి అయితే ఉంటాయండి. అలాగే ఇక మనం చూసుకున్నట్లయితే వర్షాలతో పాటు గాలి కూడా అయితే ఉంటుంది, గాలి కూడా చల్లటి గాలులు కూడా అయితే ఉంటాయి. ఇక మనకు అన్నమయ్య జిల్లా కానివ్వచ్చు, ఇక్కడ ఏంటంటే మనకు కొద్దిగా ఉంటుంది వర్షము. సో మనకి ఏంటంటే ఎడతెరపు లేకుండా అయితే ఉండదు, కొద్ది కొద్దిగా వర్షం అనేది ఉంటుంది. ప్లస్ ఏంటంటే చల్లటి గాలులు కూడా అయితే వీస్తాయి. ఇక నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో ఏంటంటే మనకు ఆల్మోస్ట్ భారీగా వర్షం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకు గాలులు కూడా వీస్తాయి. సో దీని కారణంగా ఏంటంటే చలి అనేది తీవ్రంగా పెరిగిపోతుందండి. సో దీని కారణంగా ఏంటంటే మనకు ఎవరైనా ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళైతే జాగ్రత్తగా అయితే ఉండాలి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.